Hello friends, welcome back to our channel. Scandinavia దేశం స్వీడన్లో అశాంతియుత వాతావరణం నెలకొంది. గతంలో ప్రశాంతతకు మారుపేరుగా చెప్పుకున్న ఈ దేశం ప్రస్తుతం మతపరమైన అల్లర్లతో అట్టుడుకుతోంది. ముస్లింలు పవిత్రంగా భావించే ఖురాన్ను తగలబెట్టి దీనిపై పంది రక్తం పోయాలంటూ స్వీడన్కు చెందిన ఫార్ రైట్ రాజకీయ పార్టీ స్ట్రామ్ కుర్స్ ఇటీవల దేశవ్యాప్త పిలుపునిచ్చింది. స్ట్రామ్ కుర్స్ పార్టీ వ్యవస్థాపకుడు డానిష్ న్యాయవాది రాస్మస్ పలూడాన్ ముస్లింలకు వ్యతిరేకంగా భారీ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. స్వీడన్లో ఖురాన్ను నిషేధించి ముస్లింలకు వ్యతిరేకంగా దేశ ప్రజలు నిరసన తెలపాలంటూ రాస్మస్ పలూడాన్ ఇచ్చిన పిలుపు గత కొన్ని రోజులుగా స్వీడన్లో అల్లర్లకు దారితీసింది. రాస్మస్ పిలుపుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొందరు నిరసనకు దిగారు. రాస్మస్ పలూడాన్ ఆధ్వర్యంలో శుక్రవారం స్వీడన్లోని లాండ్స్క్రోనా పట్టణంలో నిర్వహించిన ముస్లిం వ్యతిరేక ప్రదర్శనలో నిరసనకారులు చొరబడి రాళ్లు విసిరి కార్లు, టైర్లు మరియు చెత్త డబ్బాలకు నిప్పంటించారు. ఈ ఘటనలో పాలుడాన్ కాలికి రాయి తగలడంతో అతను తీవ్రంగా గాయపడ్డారు. మరో ముగ్గురు స్వీడన్ పౌరులు గాయపడ్డారు. దీంతో ముస్లిం వ్యతిరేక ప్రదర్శన వేదికను మాల్మో నగరానికి మార్చారు నిర్వాహకులు. ఇదిలా ఉంటే ముస్లిం వ్యతిరేక ప్రదర్శనలతో దేశం అట్టుడికిపోతున్నా ఆ ప్రదర్శనల అనుమతులను ఉపసంహరించుకోబోమని ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే వారు భావ ప్రకటన స్వేచ్ఛను నిరాకరించే పరిమితిని ఉల్లంఘించలేదని దక్షిణ స్వీడన్లోని పోలీస్ ప్రతినిధి కిమ్ హెల్డ్ తెలిపారు. నిరసనకారుల హక్కుగా భావించే ప్రదర్శనలు భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకోవాలంటే అందుకు ప్రభుత్వపరంగా నిబంధనలు వర్తించవని ఆయన అన్నారు. ఖురాన్ను తగలబెట్టండి, దానిపై పంది రక్తం పోయండి అంటూ రాస్మస్ పలూడాన్ చేసిన వ్యాఖ్యలపై స్వీడన్లోని కొందరు ముస్లింలు నిరసనకు దిగారు. సుమారు వంద మంది నిరసనకారులు హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారు. స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్ సహా ఇతర పట్టణాలు మరియు నగరాలలో ఇలాంటి నిరసనలు సంభవించాయి. మరోవైపు ఖురాన్ను తగలబెట్టాలన్న స్ట్రామ్ కుర్స్ పార్టీ అధినేత రాస్మస్ చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ లోని స్వీడన్ దేశ దౌత్యాధికారిని ఆదేశించింది. తాజాగా ఈ అల్లర్ల సూత్రధారి అయిన సాల్వన్ మొమికా భారత్లో పర్యటించనున్నారని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.